రాబో అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో మంత్రి కేటీఆర్ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల బీఆర్ఎస్ అధ్యక్షులు బోంపెల్లి సురేందర్ రావు మండల కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల పదిహేడున సిరిసిల్లలో జరిగే భారీ బహిరంగ సభకు మండలం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్లేందుకు కృషి చేయాలని సురేందర్ రావు కోరారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని ఎంపీపీ జనగాం శరత్రావు ఇంట్లో మండల స్థాయి ప్రజాప్రతినిధులు, ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. నవంబర్ ముప్పైన జరగబోయే అసెంబ్లీ ఎన్నికల నిర్వహణపై కార్యకర్తలతో చర్చించారు.
విషయాలు మీ అందరికీ తెలుసు. మరి తెలంగాణ
ఉన్నారు అందరి ముందరనే ఆ విషయం చెప్పిండు. మనం కూడా ప్రతి ఒక్కరం లీడ్ తీసుకుంటేనే సాధ్యమవుతుంది. మన పది మంది లాస్ట్కి వస్తే ఎవరు తోలుక రాకుండా అవుతుంది. అందుకే ఎవరకు అప్పచెప్పిన పది మందిని వాళ్ళు బాధ్యతతో నెరవే వెహికల్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. అందరూ పెద్ద ఎత్తున తరలి వెళ్తేనే బాగుంటుంది. సారు కూడా సూచన జనరల్గా అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని సంప్రదింపులు జరిపి అందరినీ తీసుకొని పోవాలని అందరికీ ఇక్కడికి వచ్చిన వారికి
నాకు ధన్యవాదాలు. అలాగే రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా ఈ పార్టీకి సేవలు అందిస్తూ మనందరికీ కూడా మార్గదర్శకంగా ఉంటున్నటువంటి
సతీష్ గారి ఆధ్వర్యంలో పదిహేడవ తేదీన జరిగే గొప్ప బహిరంగ సభకు జన సమీకరణ చేసే కార్యక్రమం నర్సయ్య గారు, ఏఎంసీ చైర్మన్ నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన గౌరవ వినోద్ హోదాలో ఉన్న పార్టీ ప్రజాప్రతినిధులు, సర్పంచుల ఫోరం అధ్యక్షులు కిషన్ రావు గారు, వివిధ గ్రామాల నుంచి మనం రెండు ఎన్నికల్లో తెలంగాణ వచ్చిన తర్వాత జరుపుకున్న రెండు ఎన్నికల్లో భారీ మెజార్టీతో మన యొక్క గౌరవ మూడోసారి మనం ఎన్నికల్లో పోతున్నాం. ఈ సందర్భంగా ఇదివరకు వచ్చిన మెజార్టీ కన్నా ఇంకా భారీ మెజార్టీతో మన గౌరవ మంత్రి గారిని గెలిపించడం కోసం మన అందరం న్యాయశక్తుల సర్వశక్తులు ఒడ్డి ఎలాంటి కల్మషాలు కానీ భేదాభిప్రాయాలు కానీ లేకుండా పార్టీ విజయాని కోసం అందరం కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అందులోని భాగంగా ఎరగని రీతిలో ఎక్కడ చూసినా జనసముద్రంతోనే మన నియోజకవర్గం నిండిపోయే విధంగా
మీటింగ్ సన్నాహానికి హాజరైనటువంటి పెద్దలకు అందరికీ నా కృతజ్ఞతలు. గ్రామాలలో గ్రామంలో మనకి ఇచ్చే టార్గెట్ ఈరోజు ఇస్తారు. ఏ విలేజ్కి ఎంతమంది అనేది మనకు మండలానికి మొత్తం పదిహేను వేల. రేపు మన గ్రామాలలో మీటింగ్ పెట్టుకొని మనకి ఎంత టార్గెట్ ఇచ్చిరో ఆ రీచ్ కావడానికి మనం రీచ్ కావడానికి ఈరోజు నిన్న మా సార్ కూడా చెప్పింది అదే, మనం ఎప్పుడైనా టార్గెట్ ఎక్కువనే పెట్టుకోవాలని చెప్పిండు. ఆ రీచ్
శ్రీకాంత్
ఈరోజు.
నాడు సిరిసిల్లాలో అంటే రెండు సభలు ఉంటే ఒక సభ మనది ఫస్ట్, సెకండ్ సిద్దిపేట నియోజకవర్గానికి ఇచ్చారు సార్ టైం. కాబట్టి మనందరం కూడా మన మండలానికి దయచేసి అందరు వినండి, మన మండలానికి గౌరవ మంత్రి గారు పదిహేను వేల మందిని టార్గెట్ ఇచ్చారు. ఇది చాలా పెద్ద టార్గెట్. మనందరం కూడా ఒకరికి వంద మంది లాగా పనిచేస్తేనే ఈ టార్గెట్ను రీచ్ అవుతాం. మరి ఈ టార్గెట్ను రీచ్ అయ్యేటువంటి క్రమంలో కూడా మనందరం గ్రామాల్లో ఉండేటువంటి, ఈరోజు ఇక్కడ నేను మండల పార్టీ సమావేశం ఏర్పాటు చేశాను. రేపు కూడా గ్రామ శాఖల అధ్యక్షులు అందరూ కూడా మీ మీ గ్రామాల్లో మళ్ళొకసారి సన్నాహక సమావేశం ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచు, అక్కడ ఉండేటువంటి ఆ గ్రామంలో ఉండేటువంటి మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఏ హోదాలో ఉన్న మాజీలు తాజాలు అందరినీ కూడా కలుపుకొని, ఎంపీటీసీలను, సర్పంచులను, సీనియర్ నాయకులను అందరినీ కలుపుకొని, మహిళలను, యువతను, విద్యార్థి విభాగాన్ని కూడా కలుపుకొని మరి మనం ఏ విధంగా వెళ్దాం, ఏ విధంగా ఈ టార్గెట్ను రీచ్ కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళి పనిచేయాల్సిందిగా కోరుచున్నాను. మరి ఇవి కూడా కార్యకర్తలు మనతో సాధ్యం కాదు, కంపల్సరీగా కుల సంఘాలకు వెళ్ళాలి. ప్రతి అంటే మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు అంటే ఆ సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, రెండింటిని కూడా జోడు గుర్రాలాగా నడిపించినటువంటి క్రమంలో.